జులై ఇరవై ఏడవ తేదీ ఆదివారం రోజున ఏఐటియుసి నాలుగవ జిల్లా మహాసభను సంగారెడ్డి టీఎన్జీఓ భవనంలో జరుగు సభను జయప్రదం చేయాలని ఈరోజు కలెక్టర్ ఆఫీస్ వద్ద ఏడీసీ జిల్లా మహాసభ కరపత్ర విడుదల చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా ఏఐటియుసి జిల్లా అధ్యక్షులు నీరుడు సాయిలు, జిల్లా ప్రధాన కార్యదర్శి బోయిని ప్రసాద్, భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు పిల్లి శ్రీకాంత్, జిల్లా ఉపాధ్యక్షులు కుమ్మరి రాజు, జిల్లా సహాయ కార్యదర్శి బి లక్ష్మి, జిల్లా సహాయ కార్యదర్శి శంకరప్ప, ఆర్ లక్ష్మి, శోభ తదితరులు పాల్గొన్నారు.
జిందాబాద్ ఏఐటియుసి జయప్రదం చేయాలి నాలుగో మహాసభను, జయప్రదం చేయాలి, జయప్రదం చేయాలి నాలుగో మహాసభను. జిందాబాద్ ఏఐటియుసి. అందరు రాండి కదా, అటున్నమ్మా, అందరు ఇట్లా పట్టుండి. అరే నీ సంచి.
జులై ఇరవై ఏడు తారీఖు నాడు ఆదివారం రోజు టిఎన్జి భవన్లో ఏఐటిసి నాలుగవ మహాసభ, సంగారెడ్డి జిల్లా నాలుగవ మహాసభ జరుగుతుంది. దాంట్లో అన్ని రంగాల కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని, ఆ రోజు జరిగే మహాసభలో కార్మికుల హక్కుల కోసం సమస్యలపై సుదీర్ఘంగా చర్చించడం జరుగుతుంది. ఆ యొక్క ప్రణాళిక వేసుకొని భవిష్యత్తు మళ్ళా మహాసభ వరకు అనేక తీర్మానాలు అవన్నీ జరుగుతాయి. కాబట్టి అందరూ ఈ యొక్క సభలో పాల్గొని విజయవంతం చేయాలని సంగారెడ్డి జిల్లా ఏఐటీసీ తరఫున కోరుతున్నాను.
ఈరోజు జులై ఇరవై ఏడు ఆదివారం రోజున జరుగు ఏఐటియుసి నాలుగవ మహాసభ కరపత్రము సంగారెడ్డి కలెక్టర్ ఆఫీసు ముందు విడుదల చేయడం జరిగింది. అట్లాగనే ఈ యొక్క జరగబోవు ఆదివారం జూలై ఇరవై ఏడున జరిగే జిల్లా మహాసభను వందలాదిగా కార్మికులు అన్ని రంగాలలో పనిచేస్తున్న స్కావెంజర్లు కానీ, స్వీపర్లు కానీ, ఇతరత్ర పరిశ్రమల్లో పనిచేస్తున్న గ్రామ పంచాయతీ కార్మికులు కానివ్వండి, మా లేకపోతే ప్రభుత్వ ఆసుపత్రుల్లో పనిచేస్తున్న కార్మికులు కానివ్వండి, అన్ని రంగాల్లో పబ్లిక్ సెక్టార్లో పనిచేస్తున్న కార్మికులు అందరూ హాజరయ్యి ఈ యొక్క జిల్లా నాలుగవ మహాసభను జయప్రదం చేయాలని, అలాగనే అనేక కొత్త నాయకత్వాల మార్పులను కూడా కోరుకొని, అట్లాగనే జిల్లాలో జరుగుతున్న, రాష్ట్రంలో జరుగుతున్న, అలాగనే దేశంలో జరుగుతున్న అనేక రాజకీయ మార్పుల ప్రణాళికలను దృష్టిలో పెట్టుకొని కార్మికుల హక్కులపై, రాబో రోజుల్లో నూతన కార్యవర్గము తీసుకున్న నిర్ణయాలు అమలు చేసి పోరాటం జరుగుతుందనేసి నరేంద్ర మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏఐటియుసి కమ్యూనిస్టు పార్టీ కూడా ఖచ్చితంగా పోరాటం జరుగుతుంది జరుగుతుందని ఈ యొక్క కరపత్రంలో రిలీజ్ చేయడం జరిగింది. జిందా.